తెలంగాణ రాష్ట్రం నుండి కేంద్ర మంత్రివర్గంలో ఇద్దరు పార్లమెంటు సభ్యులకు మంత్రి పదవులు వరించడంతో తెలంగాణ రాష్ట్ర బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఎనిమిది పార్లమెంటు స్థానాలను భారీ మెజారిటీతో భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. దేశంలో మూడోసారి భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రపంచ దేశాలను, దేశంలోని ప్రతిపక్ష పార్టీల నాయకులను ఆశ్చర్యంలో ముంచెత్తింది. భారత ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారోత్సవం చేసినారు. కేంద్ర మంత్రివర్గంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యుడు జి కిషన్ రెడ్డి బొగ్గు మరియు గనుల శాఖ మంత్రిగా, తెలంగాణ రాష్ట్ర మాజీ బీజేపీ అధ్యక్షుడు, కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ కుమార్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి హైదరాబాద్ నగరానికి పంతొమ్మిదవ తేదీ బేగంపేట విమానాశ్రయానికి వస్తున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర శాఖ స్వాగత సన్నాహాలు భారీ ఏర్పాట్లు చేస్తుందని తెలుస్తుంది. ఆ విషయంలో ఈరోజు ఉదయం నగర బీజేపీ కార్యాలయంలో అంబర్పేట నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ సికింద్రాబాద్ పార్లమెంటు సమావేశం ఏర్పాటు చేసి సన్నాహక కార్యక్రమాల మీద చర్చించడం జరిగింది. ఈ సన్నాహక సమావేశంలో కాసం వెంకటేశ్వర్లు, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, చింతల రామచంద్రారెడ్డి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, రాష్ట్ర నాయకులు doctor Gautam Rao, Shyam Sundar Goud, Rajasekhar Reddy convener parliament B J P, కార్ల కార్పొరేటర్లు అమృత, కన్నయ్య ఉమా రమేష్ యాదవ్, ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గౌడ్, కన్వీనర్ అజయ్ కుమార్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్న వారిలో ఉన్నారు. ఈ సమావేశంలో అందరూ సమిష్టిగా ఈ యొక్క సన్నాహ కార్యక్రమాలలో విజయవంతంగా పనిచేసి రాష్ట్ర బీజేపీలో ఉత్సాహాన్ని నింపి స్వాగత సన్నాహాల్లో అందరూ పాల్గొని కేంద్ర మంత్రులను స్వాగతం పలకాలనే సంకల్పంతో ఈ సమావేశం ఏర్పాటు చేయబడిందని మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్ తెలిపారు.